హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి సాయంత్రం పూట టీ తాగేటప్పుడు కారం కారంగా వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే కనుక ఇలా ఒక స్వీట్ కారంతో ఈ విధంగా పకోడీలు వేసారంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇంకా కరకరలాడుతూ వస్తాయన్నమాట ఈ పకోడీలు అనేవి. ఇప్పుడు ఈ పకోడీలని ఎలా వేసుకోవాలో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి నేను స్వీట్ కార్న్ గింజల్ని ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గింజలన్నీ ఒక బేసన్లో వేసుకున్న తర్వాత అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసేసుకొని అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే మీరు తినేదాన్ని బట్టి కారం కూడా వేసుకోండి. ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలండి మొత్తం అంతాను. మీరు కావాలంటే దీంట్లో ఎండుమిర్చి కారం బదులు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. అదే కాకుండా పిల్లలు ఎక్కువ కారం తినలేరు కాబట్టి ఈ విధంగా కొంచెం కారం వేసుకొని పకోడీలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారంటే. అదే పెద్దవాళ్ళకైతే మనం పచ్చిమిరపకాయలు వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఈ మిశ్రమం అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకుంటున్నానండి. ఈ పకోడీలోకి బియ్య పిండి వేయడం వలన పకోడీలు అనేవి క్రిస్పీగా వస్తాయండి, ఇంకా నూనె పీల్చకుండా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలన్నీ కలిసేలాగా దీన్ని ఒకసారి కలిపేసేసుకోవాలి. కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసేసుకుంటూ ఈ పిండిని ముద్దలా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ పకోడీలు అనేవి టీ టైమ్ స్నాక్స్కి కాదండి, ఇలా ముసురు పట్టినప్పుడు కానీ వాన పడుతున్నప్పుడు కానీ వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే. అందుకే ఈ పకోడీలు వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండి కలిపేసేసుకున్నాను కదా. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలండి పిండి అనేది. ఇదిగోండి, ఈ విధంగా ముద్దలు వేస్తే ఈ విధంగా రావాలన్నమాట. అంటే కరెక్ట్ గా ఉందండి మనం పిండి కలపడం అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకుని బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ని మధ్యస్థంగా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు వేడైన ఆయిల్లోకి మనం ముందుగా కలుపుకున్న పిండిని ఈ విధంగా చిన్న చిన్న పకోడీల కింద వేసేసుకోవాలండి. పకోడీలు వేసిన వెంటనే ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఇలా ఒక నిమిషం దాటిన తర్వాత గరిటతో వీటిని కలుపుకుంటూ తిరగ వేసేసుకుంటూ ఒక్క పది నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇదిగోండి చూసారా. ఇప్పుడు ఈ పకోడీలన్నీ ఒక స్ట్రైనర్లోకి తీసేసుకుంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న ఈ పకోడీల్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ పకోడీలు వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. ఎందుకంటే మనం ఇక్కడ మొక్కజొన్న గింజలు అనేవి పచ్చి వేసుకున్నాం కనుక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పకోడీలు వేయించుకుంటే లోపల కల్లా వేగి పకోడీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇదిగోండి, రెండవసారి కూడా నేను పకోడీలు వేసేసుకుంటున్నాను కదా. పకోడీలు వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం దాటిన తర్వాత గరిటతో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ రెండవసారి కూడా పకోడీలు వేగిపోయాయి కదా, వీటిని కూడా నేను బౌల్లోకి వేసేసుకుంటున్నాను. అంతేనండి, మొత్తం పిండిని ఈ విధంగానే పకోడీల కింద వేసేసుకోవాలి. సరే ఫ్రెండ్స్, అన్ని పకోడీలు వేసేసుకొని నేను ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పకోడీ తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగాను, నూనె కూడా ఎక్కడ పీల్చలేదండి. ఇప్పుడు ఈ పకోడీల్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఒక ఐదు పచ్చిమిరపకాయలని మధ్యలో చీల్చుకుని ఈ పచ్చిమిరపకాయలని నూనెలో వేయించేసేసుకొని వాటిపైన సాల్ట్ చల్లుకున్నాను. ఎందుకంటే మనం పకోడీలు తినేటప్పుడు పచ్చిమిరపకాయలు అనేవి కారం పట్టకుండా ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ ఒక పకోడీ తీసి మీకు విరిపి చూపిస్తున్నాను చూడండి. చాలా క్రిస్పీగా వచ్చాయండి పకోడీలు అనేవి. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ స్వీట్ కార్న్ పకోడీ అనేది టీ టైమ్ స్నాక్స్ కింద కానీ, లేదా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఏదైనా స్నాక్స్ చేయమన్నప్పుడు కానీ ఈ విధంగా స్వీట్ కార్న్తో ఈ విధంగా పకోడీలు వేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో ఈ స్వీట్ కార్న్ పకోడీ వేసేసుకుని శుభ్రంగా తినేయచ్చండి. చాలా బాగుంటాయి అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ స్వీట్ కార్న్తో ఇలా పకోడీ వేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.